Hello friends, welcome back to our channel. మనం ఇప్పుడు చెప్పుకోబోయే విషయం రాఫెల్ యుద్ధ విమానానికి సంబంధించి. దానికి హృదయం లాంటి ఇంజన్ తయారీపై ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ ఫ్రాన్స్ నిర్మించిన పవర్ఫుల్ యుద్ధ విమానానికి అవసరమైన ఇంజన్లను తయారు చేసే కంపెనీ ఇప్పుడు మూడో యూనిట్ను స్థాపించబోతోంది. రాఫెల్ యుద్ధ విమానాన్ని తయారు చేసిన కంపెనీ డసాల్ట్ ఏవియేషన్ కాగా దానికి శక్తినిచ్చే ఇంజన్ను తయారు చేస్తున్నది ఫ్రాన్స్కు చెందిన మరో ప్రముఖ డిఫెన్స్ తయారీ కంపెనీ సాఫ్రాన్. ఈ సంస్థ తయారు చేసే M eighty eight turbofan engine అనే అత్యంత శక్తివంతమైన ఇంజన్ రాఫెల్కు ఆకాశంలో దూసుకుపోయే సామర్థ్యాన్ని ఇస్తుంది. ఇప్పుడు సాఫ్రాన్ కంపెనీ భారత్లో మూడవ ఇంజన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను ప్రారంభించేందుకు ముందుకు వచ్చింది. ఇప్పటికే రెండు కీలక సెంటర్లు మన దేశంలో ఉన్నాయి. ఒకటి బెంగళూరులో, మరొకటి హైదరాబాద్లో. ఇప్పుడు మూడవది కూడా భారత్లో ప్రారంభమవుతుండడం చాలా గొప్ప విషయం. ఇది ప్రత్యేకంగా ఎం ఎయిటీ ఎయిట్ ఇంజన్ తయారీకి సంబంధించిన యూనిట్. దీనివల్ల రాఫెల్కు అవసరమైన ఇంజన్లను మన దేశంలోనే తయారు చేయడం సాధ్యపడుతుంది. దీనివల్ల భారత్ ఫ్రాన్స్పై ఆధారపడాల్సిన అవసరం లేకుండా స్వయం సమృద్ధిగా మారుతుంది. ఈ యూనిట్ పెట్టడం ద్వారా మన దేశంలో ఏరో ఇంజనీరింగ్ రంగానికి ఎంతో ఊతంగా లభిస్తోంది. ఇందులో పనిచేసే ఇంజనీర్లు, టెక్నీషియన్లు ప్రపంచ స్థాయి శిక్షణ పొందుతారు. అందులోనూ ఇది మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్టును మరింత బలోపేతం చేస్తుంది. అంతేకాదు, ఈ మూడవ యూనిట్ ప్రారంభం ద్వారా ఫ్యూచర్లో ఇండియా స్వయంగా ఏరో ఇంజన్లను డిజైన్ చేసే స్థాయికి చేరవచ్చు. దీనివల్ల విదేశాలపై ఆధారపడకుండా మనం స్వదేశంలోనే టెక్నాలజీని అభివృద్ధి చేసుకునే స్థితికి చేరుకుంటాం. ఎయిటీ ఎయిట్ ఇంజన్ వేరే ఏ విమానానికైనా ఉపయోగపడదు. ఇది ప్రత్యేకంగా డసాల్ట్ ఏవియేషన్ రూపొందించినదే. అంటే ఈ ఇంజన్ తయారీకి అనుభవం, నైపుణ్యం ఉన్న సంస్థలు చాలా తక్కువ. అలాంటి కంపెనీ భారతదేశంలో మూడవ కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతుండడమే మన కోసం గర్వకారణం. దీనివల్ల ఫ్యూచర్లో మన దేశం నుంచి ఇతర దేశాలు కూడా ఇంజన్ ఎగుమతులు జరగవచ్చు. ఇది దేశ ఆర్థిక రంగానికి, డిఫెన్స్ రంగానికి చాలా పెద్ద విజయంగా మారుతోంది. ఇదే సమయంలో ఈ యూనిట్ ఏర్పాటుతో దేశానికి మరొక ప్రయోజనం ఉంది. అదే టెక్నాలజీ ట్రాన్స్ఫర్. అంటే ఫ్రాన్స్ నుంచి మనకు ఈ ఇంజన్ను తయారు చేసే సాంకేతిక పరిజ్ఞానం కూడా ఇవ్వబడుతోంది. దీనివల్ల మన దేశ ఇంజనీర్లకు, శాస్త్రవేత్తలకు చాలా విలువైన అనుభవం లభిస్తోంది. ఇవి రాబోయే రోజుల్లో భారత్కే ప్రత్యేకమైన యుద్ధ విమాన ఇంజన్లను తయారు చేసే దిశగా తీసుకువెళుతోంది. ప్రత్యేకంగా పాకిస్తాన్, చైనా వంటి దేశాలతో ఉన్న ఉద్రిక్తతల నేపథ్యంలో రాఫెల్ లాంటి సుపీరియర్ యుద్ధ విమానాలు మనకు అవసరం. వీటికి కావలసిన ఇంజన్లను బయట కొనుగోలు చేయకుండా మన దేశంలో తయారు చేయగలగడం భారతదేశానికి ఒక పెద్ద విజయంగా నిలుస్తోంది. అంతేకాకుండా సాఫ్రాన్ కంపెనీ భారత్లో మూడవ యూనిట్లో పెట్టాలని నిర్ణయం తీసుకోవడం కూడా మన దేశంపై ఉన్న నమ్మకాన్ని స్పష్టంగా చూపిస్తోంది. ఇది కేవలం వ్యాపార సంబంధం కాదు, రెండు దేశాల మధ్య ఉన్న నైతిక సంబంధానికి గుర్తింపు కూడా. ఇది డిఫెన్స్ రంగంలో భారత్ మరింత స్థిరంగా ముందుకు సాగేందుకు సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.